చిన్న నీకు ఓన్లీ చెస్ట్ పీస్లే కదా?
మీడియం బిర్యానీ.
చెస్ట్ పీస్లే బిర్యానీకి. మాతాజీ, గురువు గారు ఏదో కాంట్రాక్ట్ ఆర్డర్ ఇచ్చారు, హాఫ్ కేజీ బోన్లెస్ అని. రండి, స్పెషల్ ఎఫెక్ట్ అమెరికా నుంచి తెచ్చిన తాజా సింతాల్ పౌడర్ కొడుతున్నా. మర్యాదలకి ఏం లోటు ఉండకూడదు మాతాజీ, అంతేనా? హాఫ్ కేజీ బోన్లెస్సా? అరే ఇంకా ఆందోళనకు గురి అవుతున్నారు. సింహాసనం మీద కూర్చోండి. మర్యాదలకి ఏం లోటు ఉండకూడదు. హాఫ్ కేజీ బోన్లెస్ అంతే కదా మాతాజీ? మినరల్ వాటర్లో కడిగాను.
దాని ప్రకారం రేట్ వేసావా?
ఎస్.
దానికోసం 300 వేసావా? మొన్నటి వరకు 60-70 రూపాయలు ఉండేది, మళ్ళీ పెరిగిపోయిందా నీ దగ్గరేనా?
కానీ వాడు దివాలా తీయాలన్నమాట మీ సుఖం కోసం. రైతు అలానే ఉంటే
కానీ ఎందుకు అట్లా ఒక్కసారిగా తగ్గిపోయింది?
అంటే వాళ్ళు ఏంటంటే విపత్తు తెలీదా? కరోనా వచ్చినప్పుడు, సారీ, బర్డ్ ఫ్లూ అనేది ఫస్ట్ అంతకుముందు ఏంది వచ్చిండే కదా రాజశేఖర రెడ్డి టైంలో ఉన్నప్పుడు. అప్పుడు 50 రూపాయలు 30 రూపాయలకే పడిపోయింది. నయం ఈసారి ఎక్కడో జరిగింది, మన తెలంగాణకి లేదులే, కానీ ఎక్కడో జరిగిన దానికి భయపడ్డారు, రేట్ అయిపోయింది. ఇవన్నీ అప్పుడప్పుడు ఉండాలి.
నీలాంటి పిల్లలందరూ యూట్యూబ్లు ఎక్కువైపోయినాయి మీకు అందరికి, పిల్లలకు తమాషాలు చేస్తున్నారు, అందువలన ఎక్కువైపోయింది అది.
జనాలు అప్పుడప్పుడు
ఇప్పుడు నువ్వు కూడా యూట్యూబర్ అయిపోయినావు కదా కదా?
కరెక్ట్గా చెప్పారు, కరెక్ట్గా చెప్పారు. సెల్లు లేనిది పంచాయతీ కాదు కదా, అది ఎవడో గిట్టుబాటు కానోడు ఏదేదో పెట్టి చేస్తుంటాడు. మాతాజీ 300కి వేసేనా? ఓకేనా? ఓకే, అయిపోయింది. గురుగారు ఒప్పుకోరే. ఓకేనా? 10 రూపాయలు గిఫ్ట్ కూడా దొరికింది నా లేటు కారణంగా. మాతాజీ డిజైన్ ఎలా కొడతాం? చిన్నయ్య? ఏంటి గురుగారు వాకింగ్ రావట్లేదు ఈ మధ్య మీరు?
నువ్వెక్కడ వాకింగ్?
అంటే మీరు ఎన్ని గంటలకు వస్తున్నారు?
నేను సబ్స్క్రైబ్ దాకా వస్తాను.
నేను 6 నుంచి 7.
రాత్రి నేను 10 పోతా.
10కా? బిల్డింగ్ మొత్తం అంతా శుద్ధి కార్యక్రమం జరిపించిన తర్వాత పనులతో అప్పుడు బయటకు వస్తారేమో మీరు.
అవన్నీ పట్టించుకోను, వాళ్ళే చేసుకుంటారు.
ఉమ్,
ఎవరి పని వాళ్ళే.
అంతేనా?
నేను పోతా ఎందుకంటే రాజశేఖర్ మీ ఫ్రెండ్స్ ఎక్కువ ఉంటారు, మాట్లాడుతూ కూర్చుంటారు, వాళ్ళతో పాటు తిరగలేము.
ఉమ్. ఆహా, కరెక్ట్ కరెక్ట్ చెప్పారు.
10 పోతే ఎవ్వరు ఉండరు, ఒక హాఫ్ అన్ అవర్ పాటు.
అవును, హ్యాపీగా మంచి గాలి పీల్చుకొని వస్తారనమాట. ఉదయాన్నే గబ్బు గాలి, మనుషులు ఖాళీ ఉండరు. ఏం గురుగారు, మనం పోయేది రాహుకాలంలో పోతున్నాం. మీరు కూడా టైం చేంజ్ చేయండి.
ఆఫ్ అయితే నువ్వు ఏముంది?
మీకు ఆకలి పిచ్చి 7, 8కే తినాలని ఒక 2 రౌండ్లు వేసి ఉరుకుతాడు ఇమ్మడే. కనీసం ఆ టేబుల్ మీద కూర్చొని అటేవుడు పోతున్నాడు ఇటేవుడు పోతున్నాడు చూసుకుంటూ, నా సుంటోడు వస్తే రే చిన్నోడా రారా కూర్చో అని చెప్పి
అవన్నీ చూద్దాం పడితే మనం పోతాం ఈలోపు.
<laughs>
మనం చేయాలి కానీ
అలా పిలుచుకుంటూ కూర్చోవాలా. మాట్లాడమంటారు, పాటలు పెట్టుకొని వినుకొని వెళ్ళిపోతారు మీరు.
సాయంకాలం సరిపోద్ది కదా మాకు కబుర్లు, 2 అవర్స్ ఫుల్.
మీరు ఇంటి నుంచి బయలుదేరి పార్క్ వచ్చే లోపల ఒక గంట, మళ్ళీ వెళ్ళిపోయేసరికి ఒక గంటనా?
మరి అక్కడ దాకా అయినా వస్తాం కదా. డబల్ రోడ్ తిరుగుతాం కదా ఓ రౌండ్.
జాగ్రత్త, రోడ్ల మీద తిరగమాకండి. ఆ పార్కులో ఏడున్నా మన ప్రాణాలన్న సేవ్.
అదే అదే మీ దాంట్లో స్కూటర్లు ఇస్తున్నారు పిల్లలకి లైసెన్స్ లేకుండా.
బండ్లు గుద్దుతూ. తమ్ముడు అన్ని చేస్తే కదా నీకు.
ఇంకా ఏమైనా కొనేసినావా ఇల్లు?
ఏం గురూజీ?
ఇంకా ఏమైనా కొన్నావా ఈ మధ్యలో?
ఏం లేదు గురూజీ, పరిస్థితులు బాగలేవు.
ఏ కొంటావు కదా ఊరుకో, నీకెందుకు బాగున్నాయా?
మాగని కాదు, బయట
మనోడిని నేను నీ సైజు ఓన్లీ నిక్కరు పైన లేకుండా ఇక్కడ వాళ్ళ దగ్గర పని చేస్తా ఉన్నప్పటి నుంచి తెలుసు.
ఇక్కడ అపార్ట్మెంట్ కొని
అంతోడు ఎదిగి ఎదిగి ఇంత నెంబర్ 1 అయినాడు, 2-3 ఇల్లు కట్టినాడు. అక్కడ మోదీ నదిలో మోరు దాని పక్కన ఒక టిఫిన్ సెంటర్ ఉందా మనోందే, మహబూబ్ నగర్. కష్టపడినాడులే పాపం. ఎవరైనా కానీ నిన్ను ఆ స్టేజ్ చూస్తుంటే ఏ కృష్ణారెడ్డి, నువ్వు ఈ స్టేజ్కి వస్తావని చెప్పి ఊహించి కూడా ఊహించలే.
ఏదో అంతా మీ అభిమానం. అయితే సార్ ఊహించలేదు,
నీ నిక్కరేంటి, నువ్వేంటి?
ఊహించలేదు. మన కష్టము
అది ఎవరది యాక్చువల్గా అప్పుడు పెట్టినది చికెన్ సెంటర్ వాళ్ళ దగ్గర చూస్తుంటే నువ్వు స్టార్టింగ్లో
మనోడే. మన అంటే అంతకుముందు రాజుల నుంచి వేరే వాళ్ళకి వచ్చింది.
వాళ్ళ దగ్గర నువ్వు అంటే పని నేర్చుకున్నావా?
అప్పుడు నేను పని నేర్చుకున్నాను. మనం ఇంకా బయటకు వచ్చి మనం ఎప్పుడైనా సరే ఎదిగేవాడికి కింది నుంచే స్టార్ట్ చేయాలని ఊరికి అన్నారు కదా గురూజీ.
కరెక్టే.
కింద నుంచే పని నేర్చుకొని
కానీ కష్టపడే తత్వం కావాలయ్యా.
దాని విలువ తెలుస్తుంది. నిజమే అండి. ఏయ్ నాన్న చూడు సైజు బిర్యానీ కన్నా ఓకే, ఈ డిజైన్ సరిపోతుందా? రైట్. అదే ఈ మధ్య ఒక పిల్లోడు ఫోన్ చేసిండు మన యూట్యూబ్ నుంచి, అన్నా నేను ఇట్లా చికెన్ షాప్ పెడదాం అనుకుంటున్నా, నాకు పని రాదు, ఇన్వెస్ట్మెంట్ చేసి పెడతాను.
ఉమ్, ఉమ్,
అది మళ్ళీ అప్పు తెస్తాడంట.
ఉమ్,
ఒరే నాయన, ముందు నువ్వు ఒక సంవత్సరము 2 సంవత్సరాలు పని నేర్చుకో, ఆ వచ్చిన డబ్బు ఏదైనా ఉంటే నీ వ్యాపారానికి పెట్టుకో, అంతేగాని బయట నుంచి తెచ్చి నీకు పని రాదు, రేపు పనులు రాకపోతే పరిస్థితి ఏంటి?
ఉమ్. నువ్వు ఈసారి ఏం చెప్తావంటే చికెన్ సెంటర్ పెట్టడం అనేది బ్రాయిలర్ కోడి లాంటిదిరా.
ఆ,
అది కొద్దిగా ఎండ వచ్చినా చచ్చిపోతాయి.
ఆ, ఆ,
లేదు అది నాటుకోళ్ళు అనుకుంటున్నావు నువ్వు.
ఉమ్,
బ్రాయిలర్ కోడి లాంటిది చికెన్ సెంటర్ అంటే చాలా సున్నితంగా చేసుకోవాలా
ఉమ్, ఉమ్.
అని చెప్తే సరిపోయి.
ఏం లేదు, ఈ కాలంలో పిల్లలకి మనము ఏదన్నా సూటిగా చెప్పామనుకో, వాళ్ళు ఏమనుకుంటారు, అరే అన్నకి ఇష్టం లేదు ఈ ఫీల్డే కదా అని వాళ్ళు అనుకుంటారు పిల్లలు.
ఆయన పోటీ పడు ఆయన పోటీ పడుతున్నాం అనుకుంటారు.
చాలామంది పిల్లలు ఏంటంటే వాళ్ళ ఊరోడు ఎవడో చికెన్ షాప్ పెట్టి బాగుపడాడని ఏదేదో పిచ్చిగా ఆలోచన చేసుకొని వస్తారు, వాళ్ళ వృత్తిని వదిలిపెట్టి.
అట్లా అట్లనే కదా చాలా మంది సినిమాలు చేరాలని నుంచి నాశనం అయిపోయారు.
అది ఆ, ఆ, ఆ.
కష్టాలు పడితే సినిమాలు వస్తారని చెప్పి చెప్తుంటారు, స్టోరీ చెప్తుంటారు కదా అందరూ.
ఉమ్. ఏదైనా సరే అనుభవము ఒక 3, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు ఆ పనిలో పట్టు వచ్చిన తర్వాతనే మనం ఏ వ్యాపారమైనా స్టార్ట్ చేయాలి.
మీ శ్రీనివాస్ రెడ్డి ఏమైనాడు?
అంతేగాని డబ్బు ఉందని.
మీ శ్రీనివాస్ రెడ్డి ఏమైనాడు?
అవునా సార్, ఆయన రిటైర్ అయిపోయారు సార్.
ఆయన సినిమా ఫీల్డేనా?
ఆయన రిటైర్ అయిపోయాడు. 11 గంటలకు అట్లా వస్తాడు, 2-3 గంటల దాకా ఉంటాడు. ఆయనను కాపాడుకుంటున్నాను.
ఏది కూడా
అంటే అయిపోయింది, ఒక పాప ఉండి మ్యారేజ్ అయిపోయారు, సీనియర్ ఆయన,
ఆయన సినిమాల్లోనూ దేనో చేస్తున్నాడా?
ప్రొడక్షన్ మేనేజర్.
ఏ ప్రొడక్షన్
లెక్కే లేదు ఆయన చేసిన సినిమాలు అన్నీ చూసుకుంటాడు.
ఇది?
24 క్రాఫ్ట్స్ మీద పట్టు పట్టు ఉంది ఆయనకి.
నాకు మా అమ్మాయి వచ్చింది యూఎస్ఏ నుంచి, చిన్న పిల్లలకు అప్పుడు సన్న సన్నవి కొట్టించేవాడు, పెద్దగా బ్రెస్ట్ తీసి చెప్తారు.
గురుజీ మనకెంత? ఏది బోన్లెస్ కావాలన్నా లేకపోతే 2 కోళ్ళు అయ్యి?
ఒక రెండు బ్రెస్ట్లు రెండు పెద్ద తీసి చెప్తారు. మంచిది తీయమ్మా. వాళ్ళు రాత్రి వచ్చారు యూఎస్ఏ నుంచి.
నెంబర్ వన్ ఉంటుంది. మీరు నా దగ్గరికి నమ్మకంతో వచ్చారు, ఆ నమ్మకాన్ని కాపాడుకునే బాధ్యత నాది.
బర్డ్ ఫ్లూ తర్వాత వచ్చాను నేను. ఇది
అప్పటి నుంచి తినలే, అప్పటి నుంచి తినలే.
ఆ? లే, తిన్నట్లే.
ఇంకా కటింగ్లో ప్రావీణ్యత నేర్చుకోవాలి గురించి, ఇంకా కుర్రతనం పోలే.
ఒకటి ఒకటి అది తీసుకో, లెగ్గులు రెండు వేసేవి, ఒక బ్రష్ తీసి చెప్తా.
ఇది తీయమంటారా?
తీసి చెప్తా.
ఆలోచించుకోండి. ముందే అమెరికా నుంచి వచ్చారు, 2 పూటలు ఉన్నా సరే కావాలంటే మీకు ఏం కావాలన్నా ఇస్తా లెగ్ పీసులు.
తినటానికి అది కాదు, ఇది వేసి చెప్తా.
ఇది కూడా అయినా
అది వేసేసి అది తీసి చెప్తా. ఇప్పుడు ఇంకా అంటే వాళ్ళు మళ్ళీ రేపు తినరు. 1.5.
మొత్తానికి ఓ 2 కేజీలని ఫిలప్ చేద్దామా లేకపోతే?
2 కేజీలు.
మంచి మాట.
దాంట్లో మాత్రము ఒక బ్రష్ దానికి చేసి చిన్న చిన్న ముక్కలు పిల్లలు ఇద్దరికి, చిన్న పిల్లలు.
సార్ you want liver?
వదిలేదు వదిలేదు ఎవరు.
వేడి వేడి లివర్. ఓకే, మీ టైం అవసరం లేదు. ఇదండి గురించి 12 రూపాయలు ఫ్రీ.
అవి ఎట్లా నచ్చింది లివర్ అవి?
అవి కందరకాయలు అంటే ఎట్లా మన డ్రైవరు ఇది మనోడు వచ్చా వచ్చాడా?
ఎట్లా? ఆహా, మనోడేనా? ఓకే సార్, వచ్చాడు వచ్చాడు. సారోళ్ళకి నన్ను వచ్చినప్పుడు నీకా?
కాదు కాదు,
నాకే గోపి ఉన్నాడు కదా,
ఓకే రైట్. ఓకే ఓకే సార్ మనిషివేనా?
అన్నయ్య కొడుకే,
ఎవరు గోపికి ఎవరు?
ఇంకా కాచుకో, ఎప్పుడు వచ్చినా మర్యాదలు ఉంటాయి.
అన్నయ్య కొడుకు, అన్నయ్య
గురుగారు డిజైన్ ఒకసారి చూసుకోండి.
అవి ఈ బ్రెస్ట్ పీస్ మాత్రము మిగతా అన్ని బాగా కొట్టేసాయి మామూలుగానే పెద్దలు.
ఓకే, ఈ సైజ్ సరిపోతుందా?
ఇది మామూలుగా కొట్టేసి బ్రెస్ట్ కానీ మాత్రము బోన్లెస్గా తయారు చేస్తావు చూడు, దాన్ని అంత మాత్రము పిల్లలకు మాత్రం సపరేట్ కొట్టి మిగతా అన్ని మామూలు కొట్టే
రైట్ రైట్ రైట్, బోన్లెస్ లాగా తీసి. రైట్ రైట్ రైట్, బోన్లెస్ దీంట్లో ఎంత వస్తే అంత తీసి పక్కకు పెట్టాలి.
కటింగ్ అంతా వద్దు, అంత ఊరికేనే వాళ్ళకు ఒకటి అంతే బావో ఒక హాఫ్ కేజీ దగ్గర దగ్గర, మిగతా అంతా మామూలుగా కొట్టి పడేసి.
ఓ పావు కేజీ, హాఫ్ కేజీ. గురుగారు క్లాస్ కటింగే కదా? క్లాస్ కటింగే కదా? అంటే ఏదన్నా వేస్టేజ్ ఏదన్నా నీట్గా తీసేసి ఇస్తాను. లేదు ఏది తీయొద్దంటే మాస్ కటింగ్ ఉంటుంది, యాజ్ it ఈస్గా కట్ చేస్తాను. ఇప్పుడు మీకు కట్ చేసేది క్లాస్ కటింగే, ఎందుకంటే మీ రాయల్ని నేను కాపాడాలి. ఓసారి చాలామంది మాస్గా ఆలోచిస్తారు కాబట్టి
అది పక్కన పెట్టింది అది
పైన అన్ని దానిని ఇలా తీశారు.
అది పక్కన పెట్టిండు. అవి పిల్లల కోసం అంటే
రైట్, చూస్తా ఇది
చిన్న పిల్లలు వాళ్ళకు.
ఆ వెయిట్లో వేస్తా, ఆ వెయిట్లో చూసుకోండి చాలు నాకు ఇంత అని అంటే అప్పుడు తీయడం ఆపే.
పిల్లలకి తీసుకోవాలంటే.
నా కాడికి వచ్చింది. నేను ఇక్కడికి వచ్చిన కొత్తలో మా అన్నయ్య కొడుకు తీసుకొచ్చేవాడు.
తీసుకొచ్చాడు. ఇక్కడ ఈ పక్క వాళ్ళంతా ఇక్కడ ఏంది ఇక్కడ చికెన్ ఇంకోడు ఇంకోడు ఈ మధ్యలో అక్కడ ఒక అతను పెట్టాడులే వరంగల్ అతను శ్రీనివాస్ కదా.
వాళ్ళు వాళ్ళు
గురుజీ లెగుచాలా కట్టేనా?
ఓకే కర్రీ కర్రీ
ఓకే గురుగారు టెంపరీ అయితే నువ్వు పర్మనెంట్ అన్నా?
పర్మనెంట్గా పెట్టాడు.
మీరంతా రిటైర్ కదా?
మనకు డ్రైవింగ్ రాదు, వచ్చినా కానీ పెద్ద బండి కదా, అందువల్ల
ఓకే ఓకే ఓకే.
అయినా కానీ ఇప్పుడు ఎప్పుడు ఎవరు డ్రైవింగ్ ఎక్కడ చేస్తారు?
గురుగారు ఫామ్ హౌస్లో ఏమైనా గట్రా ఏమైనా ఏర్పాటు చేసుకున్నారా? ఫామ్ హౌస్లు, ఫామ్ హౌస్.
ఉన్నది బా. మహేశ్వరం దగ్గర ఉంది కదా, అప్పుడు ఎప్పుడో స్టేట్ డివైడ్ కాకముందు 20 ఎకరాలు కొని ఆడ పెట్టి ఇప్పుడు అది సెంటర్కు సిటీలోకి వచ్చేసింది.
ఆహా అవును.
మధ్యలో ఇప్పుడు రిజిస్టర్ ఆఫీస్ కూడా మా దాని పక్కనే ఉంది.
అదే మహేశ్వరం రిజిస్ట్రేషన్ ఆఫీసు.
కోట్లతో అవుతుంది ఇప్పుడు అది. ఆ మహేశ్వరం రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఇక్కడ నుంచి మనం పోతాం కదా మంచాల వాపల్లి నుంచి పోయినప్పుడు ఆ 100 ఫీట్ రోడ్డు పక్కన ఉండేది.
ఏ బా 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 బా.
అంటే సిటీ అక్కడి నుంచి అంతే, ఎగ్గులు కూడా నడుచుకొని పోవచ్చు.
అప్పుడే 20 ఎకరాలు తీశారా?
మా మా బంధు నేను మా అన్న మా అక్క పిల్లలు తీసి పెట్టుకోవటమే బేకారుగా అయిపోయింది ధర అది. మళ్ళీ ఇప్పుడు పుంజుకుంటారు ఫుల్గా.
ఎంత పెట్టిండ్రు గురించి అప్పుడు? అప్పుడు ఏం రేటు పెట్టారు?
అప్పుడు ఎకరా 75 లక్షలు,
ఎన్ని సంవత్సరాలు అయింది గురుజీ?
15 years పైన అయింది.
వా వా వా, ఏమి మెదడు, ఏం మెదడు! అక్కడికి వెళ్ళాలని ఆలోచన ఎలా పుట్టింది మీకు?
అది నాకు పుట్టింది కాదు, ఎవరు మా వాళ్ళు పుట్టించారు.
పుట్టించారా? ఏది మీ స్థాయికి ఫామ్ హౌస్, గెస్ట్ హౌజులు ఉండాలి.
దాంట్లో ఇల్లు ఇల్లు అయిపోయింది కాబట్టి వాళ్ళకు మన పిల్లలకి చిన్న సన్న కొట్టాల నడుచుకో దగ్గరే వాళ్ళకు మా స్టేజ్ దగ్గర దగ్గరే వాళ్ళకు కూడా.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు మీకు అక్కడ వేస్తున్నారు చూసుకోండి. ఇప్పుడైతే దాదాపు ఒక 5-6 కోట్లు పైనే ఉంటుంది కదా గురుజీ? 5-6 కోట్ల పైన ఉంటుంది. లోపల ఎక్కడనో 2 కోట్లు 3 కోట్లు ఉంది.
మా అక్కడ మా విశాఖపట్నంలో మా అల్లులో తెస్తే అదిలో అని మన జూబ్లీ హిల్స్ టైపు 6 లైన్స్ పక్కనే 7 ఎకరాల తోట ఎప్పటి నుంచో ఉంది వాళ్ళు. ఇప్పుడు ఇది కోట్లతో అమ్ముతుంది.
ఎన్ని ఎకరాలు?
7 ఎకరాలు తోట అంతే పెట్టారు. ఇప్పుడు ఎకరా 40 కోట్లు కడుతున్నారు దాన్ని.
ఎకరా.
అంత ఫార్మ్స్ పెట్టేదానికి సెంటర్.
బాబా తెలివైన వాళ్ళు అంటే
వాళ్ళ తాతయ్య సూపర్ ఇంజనీర్ కొన్నప్పుడు టీచర్ అంట, అంటే మా పెద్దల్లుండే. అది ఈరోజు అయిపోయింది.
ముందస్తు జాగ్రత్త పడినవాడు అంటే ముందుగా ఆలోచన చేసి ఫలాంది ఉంటే కొనేస్తాడు చూడు, అతను తెలివైన వాడు. ఇప్పుడు పాకలాడుతూ ఉంటారు చూడు, వీళ్ళు తెలివిలేని వాళ్ళు. అయినా తప్పేం లేదులే, ఆ కాలం ఆ కాలమే.
ఇంకోటి ఇంకా కొంచెం యాడ్ చేయడానికి నువ్వు చూసుకొని అది పక్కన పెట్టి చెప్తా.
దీనికా 300 గ్రాములు వచ్చింది. ఇప్పుడు ఏం తీయమంటారు? ఇప్పుడు మామూలుగా ఒక 2 చెస్ట్ పీసులు వేసి
ఇంకా వద్దులే, ఇంకా అంతా తీసేయి.
బోన్లెస్సే కావాలి డైరెక్ట్.
అంతే.
రైట్. పంజకూడు.
దాన్ని చిన్న చిన్న ముక్కలు కొట్టేస్తే ఎంత సంపాదించుకున్నా కానీ కోవిడ్ వచ్చినప్పుడు అంత సన్న అది మన కంటికి కనపడలే, అందరూ పరిగెత్తారు నా కొడుకులు అందరూ. మళ్ళీ అది పోయిన తర్వాత రాజకీయ నాయకులు మళ్ళా వెంబడి పడుతున్నారు. ఎప్పుడు తెస్తారో ఏం కదా వాళ్ళకు తెలుసు, మనం ఎప్పుడు తెస్తామో కూడా వాళ్ళకి తెలియదు. అటువంటి దానికి ఎందుకు ఆశపడతారు? ప్రజల అమౌంట్ను నాశనం చేస్తారు, మాట తీర్పు అందరినీ చేస్తారు.
గురువుగారు, మన రాజకీయంలో ఏదో లోపం ఉంది గురుజీ. ఇప్పుడు ప్రతి ఎమ్మెల్యే నుంచి అందరూ ఒక ప్రతి ఏరియాలో
ఎక్కువ ప్రజాస్వామ్యం అయిపోయాయి కదా మన వాళ్ళు అమెరికాలో. వాడు ట్రంప్ నా కొడుకోడు గెట్అవుట్ అంటారే కానీ మన వాళ్ళు సిగ్గు తెచ్చుకోవాలా. ఎప్పుడు ఎలక్షన్లకు డబ్బులు ఖర్చు పెట్టుకోవడమే కదా. మండలాలకు మన ఫ్యాక్టరీలు అన్ని పెట్టించేసి కంపెనీలు పెట్టి మన ఇండియా కన్నా పెద్దది అది అమెరికా, నా బొచ్చు కూడా కాదు.
అవును. కానీ ఈ లంచగొండితనం, అవినీతితనం, కకృతితనం ఇవే.
ఎప్పుడు ఇదే ప్రజలు కూడా అట్లే అయినారు. లేక 10,000 ఇచ్చేసి 5 సంవత్సరాలు వానికి పవర్ ఇచ్చేస్తున్నారు.
అది కరెక్ట్ కరెక్ట్ అండి. గురుగారు, మీలాంటి వాళ్ళు వస్తేనేమో ఆ తెలివి మాకు అర్థం కాదు. ఇంకా మాకు కావాల్సిందే ఈ
అది డబ్బుల కోసము ఇవ్వకూడదు. డబ్బులు ఇస్తున్నాడంటే వాడు బేకారనే అర్థం చేసుకోవాలా. ఏం చేయాలంటే 3-4 మండలాలకు ఒక ఫ్యాక్టరీ పెట్టి ఆ మండలాలు ఉండే వాళ్ళకే ఉద్యోగాలు ఇచ్చి 25,000 సంపాదించుకొని వాళ్ళకి 2 సెంట్లు ఇల్లు కట్టిస్తే ఇక్కడికి ఎందుకు వస్తారు వాళ్ళు?
మంచి మాట, మంచి మాట. పోనీ ఎమ్మెల్యేలో ఎవరో ఏదైనా వాళ్ళు అలా చేసి, అంటే గవర్నమెంట్ చేయమంటారా ఫ్యాక్టరీస్ పెట్టమని?
గవర్నమెంట్ చేయాలి అది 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 ఇది ఓకే సరిపోతుంది అది.
ఇది మీది, ఇది నాది, ఇది 200 రూపీస్ అయింది, 210 అయింది కానీ 200 ఇది చాలా కదా గురించి.
ఓకే అవన్నీ చిన్న చిన్న ముక్కలు పోయి సర్లే. చిన్న వాళ్ళ పిల్లలు ఇద్దరు మళ్ళీ తినకపోతే రేపు తినరు మళ్ళీ వాళ్ళు కూడా.
ఓకే గురూజీ.
మీ వాళ్ళు అందరూ బానిసలు చేస్తున్నారు. ఎవరిని? ప్రజలను. వాళ్ళ మోచేతుల కింద ఉండాలి. వీడు పైకి పోతే నా కొడుకు వీడు మన మాట వినడు. ఈ రెడ్డిస్కు కమ్మాస్కు వచ్చిన బుద్ధి అది.
కాదు గురూజీ, ఇప్పుడు ఈ సిస్టంలో కొద్దిగా మార్పు చేసి స్వచ్ఛందంగా సేవ చేయాలనుకుంటేనే రావాలి అని ఏమన్నా.
ఎవరు చేస్తాడయ్యా? రేపు ఇప్పుడు కాదు, ఈవెన్ ప్రజలే నా కొడుకు నాకు డబ్బులు వాడు ఇస్తున్నారు అంటున్నారు కదా, ప్రజలే తప్పు.
కానీ కానీ ఎక్కడ గురూజీ, ఇప్పుడు
ఎవడు ఎక్కువ డబ్బులు పాడితే పాట వానికి.
ప్రతి ఊళ్ళో కానీ
ఎవరు పాడేవాళ్ళు కూడా నమ్ముకోలేదు.
ఇంకా కొంచెం పెద్ద కొట్టు, ఇంకా కొంచెం పెద్ద కొట్టు, దానికన్నా కొంచెం సైజు ఏది లేకపోతే ఎన్ని ఫ్యాక్టరీలు పెట్టచ్చు అబ్బా మన ఇండియాలో.
కొద్దిగా పెద్ద హ్మ్. ప్లేస్ కూడా ఎంత ప్లేస్ అండి?
డబ్బు కొదవ కాదు. ఓ అమ్మ అమ్మ పెడితే మన అమెరికా కిందకి పోతారే మన వాళ్ళు.
హ్మ్.
మన జగన్ ఎందుకు తరిమేసి తెలుసా వాళ్ళు?
అవును. వాళ్ళొచ్చి మా దాంట్లో పెట్టండి.
కాదు, జగన్ ఎందుకు తరిమేశాడు తెలుసా? స్టార్టింగ్ లో వాడు నేను ఇంత డబ్బులు అంత డబ్బులు ఇస్తాను ఫ్రీగా అనే లోపల ఇది చేసినారు.
హ్మ్.
ఆ ఎండల్లో పని చేసుకునే వాళ్ళు, కూలి పని చేసుకునే పిల్లలందరూ వచ్చి బీటెక్ అయిపోయినారు. రే నా కొడుకు మా పిల్లలకు ఉద్యోగాలు రేవరు అని చెప్పి వాళ్ళే తిరగబడినారు.
హ్మ్.
వాడు డబ్బులు ఇస్తా ఉంటేనే నాకు ఇస్తారు అనుకున్నాడు, నాకు ఓట్లు వేస్తారని.
ఇప్పుడు మంచే జరుగుతుందండి అక్కడ?
ఇప్పుడు సూపర్ కదా, ఇప్పుడు వరల్డ్ ఆక్రమిస్తాను. ఇప్పుడు వరల్డ్లో నెంబర్ 1 అయిపోతుంది ఆంధ్ర.
హ్మ్. ఆ!
ఇంకా నీకు 3 years చూడు, ఆ అమరావతి మన ఇండియాలో నెంబర్ 1 2.
అభివృద్ధి అంటే చంద్రబాబు.
చంద్రబాబు నాయుడు వానికి ఒక విజన్ ఉంది. వీనికి ఏం తెలుసు కాబట్టి వేస్తారు జగన్ గారికి నాకు అర్థం కదా. వాళ్ళ నాయన ముఖం వాళ్ళు అంతకుముందు మా ఊరే కదా, ఏమో నేను చెప్పాలకు ఇది ఒక్కటి పెట్టుకున్నాడు, మిగిలి పెట్టుకున్నాడు అంతే.
హ్మ్. హ్మ్.
ఊర్లో కూడా సేమ్ లేని పనికి అందరూ యానాదోళ్ళ దగ్గర ఉన్నాయి అన్ని, యానాదోళ్ళే రెడ్డి గారు.
హ్మ్. హ్మ్.
అటువంటి వాడు వచ్చిన తర్వాత 1.5 లక్ష కోట్లు ఎట్లా సంపాదించాడు.
వైఎస్ఆర్
సీఎం అయిన తర్వాతనే అయినాడు. సీఎం అయిన తర్వాత అంతకుముందు ఎందుకు లేదు డబ్బులు?
హ్మ్.
దానికి మోడీ గారికి ఇచ్చేసాడు చూడు, మోడీకి అమిత్ షాకి డబ్బులు.
హ్మ్.
దానివలన వాడిని అది చంద్రబాబు నాయుడు పైన కోపం వలన నాశనం. ఇప్పుడు తెలుసుకున్నాడు ఆయన కూడా
హ్మ్.
జగన్ సార్ యానాదులు
ప్రజల విషయం. జగన్ వాళ్ళకి ఏమో యానాదులు వాళ్ళు, వాళ్ళ తాత వాళ్ళు యానాదులు కదా, ఒక్కొక్కరికి 10 మంది భార్యలు వానికి, రాజారెడ్డి వాళ్ళ నాయకుడు
హ్మ్.
రెడ్డి క్రిస్టియన్ అన్నీ వాళ్ళు అన్నీ పెట్టుకోవడాలే ఆ ఓట్ల కోసం.
12 గారు.
వాళ్ళ ఇంటి పేరు అందుకే కదా యానాది.
ఆ!
ఆయనే పెట్టింది ఎన్ని ఫ్రీలు పెట్టి పెట్టి నాశనం చేసిన ఆయనే. ఫ్రీలు పెట్టి ఎన్ని రోజులు పెడతావు చెప్పి 10,000 ఇస్తే ఏమవుతుంది?
కానీ జనం అలవాటయిపోయారు గదండీ.
అలవాటు పడిపోయినారు.
లేనోళ్ళకి అనే మాట ఉంటే ఓకే. లే
నేనేమంటానంటే ఫ్యాక్టరీలు కట్టించి ఉద్యోగం పర్మనెంట్గా వారి చేతిలో పిలిపించండి.
ఆ! లేనోళ్ళకి ఆ ఒక పని చేస్తే తినడానికి తిండి, ఉద్యోగం ఇలాంటివిస్తే
ఇప్పుడు మనం జపాన్ నుంచి చైనా నుంచి కొరముట్లు తెప్పించుకుంటున్నాము. అవే మనం తయారు చేసుకునే దానికి 3 మండలాలకు కలిపి ఒక ఫ్యాక్టరీ పెట్టి ఆ 3 మండలాలు ఉన్నటువంటి యువకులకు డబ్బులు ఇచ్చి 25,000 సంపాదించుకున్నాడు ఇచ్చేసి అక్కడే ఇల్లు కట్టించు 2-2 సెంట్లలో.
ఆ! హ్మ్.
ఇంక అంతకన్నా నీ సొంత ఊర్లో
కానీ ఈ ప్లానింగు వీళ్ళు మీలాంటి ఐఏఎస్ ఆఫీసర్సు ఆ!
అది ఉండే ఆయనకు చంద్రబాబు నాయుడు ఉంది, కానీ ఏం చేయలేడు. ఈ పక్క నీకు పాప నీకు పాట పడుతున్నారు కదా, వేలం పాట పడుతున్నారు కదా, నేను వస్తే 15,000 ఇస్తాను, నేను ఇస్తే 50,000 ఇస్తాను.
ఆ! ఓకే. ఓకే.
ఇప్పుడు ఆయన కూడా నేను కూడా ఇస్తాను అంటున్నాడు. ఇప్పుడు ఆయన ఆఖరికి ప్రైమ్ మినిస్టర్ కూడా నేను ఇస్తాను అనే కాడికి వచ్చాడు.
అవును. మొన్న ఏదో చెప్తున్నాడు గదా! అవును. ఆయన కిసాన్ ఏదో పెట్టి ఆయన 2, 3
ఆ రాజశేఖరుడే చేసింది ఇదంతా. అంతకుముందు ఓన్లీ మద్రాస్ ఒకటే ఉండింది ఏలం పాట, అందరూ తిట్టుకునే వాళ్ళము.
ఆ!
రాజశేఖరుడు ఉచితం అన్నాడు, సంకన్ నాకిచ్చేసాడు. ఎంత
ఆఫర్. ఆయన లేనోళ్ళకి పెట్టాడు.
ఏంది పనికి ఏంది లేనోళ్ళు, ఎవడు లేనోడు చెప్పు, ఎన్ని రోజులు లేనోడు?
కానీ ఆ లేనోళ్ళకి మీరు చెప్పినట్లు ఫ్యాక్టరీసో ఏదో పెట్టి ఆ! పర్మనెంట్
ఆ లేనోడే చెప్తూ కొట్టి తీసి పారేయాలి. ఇప్పుడు అందరికీ వాళ్ళ పిల్లలు
అవునవును.
ఊర్లలో పాడు చేశారు.
అమెరికాలో.
ఈ లేనితనం ఇస్తూ పోతేసరికి ఆశ ఎక్కువైపోతుంది.
అది ఏం చేయాలంటే కుంటోళ్ళకు, గుడ్డోళ్ళకు, ముసలోళ్ళకు వాళ్ళకు మాత్రము ప్రతి ఒక్కరు డబ్బులు ఇవ్వాలి.
ఆ! ఆ!
ఏంది 47 సంవత్సరాలకే వాడు నేను ఓల్డ్ ఏజ్ పెన్షన్ ఇస్తానని చెప్పి పెట్టాడు జగన్ గారు.
అవును.
47 ఏళ్ళ కంటే ఓల్డ్ అంట.
18 18,000 సంవత్సరానికి.
ఆ! ఆ!
ఎవరి డబ్బులే నువ్వు మనంతా ట్యాక్సీలు కట్టి వానికి అందరికి ఇచ్చుకుంటా, నువ్వు మ్యాన్ పవర్ తీసుకో, మ్యాన్ పవర్ తీసుకో, శక్తిగా ఉండేవాళ్ళు మ్యాన్ పవర్ తీసుకో.
ఆ! కానీ ఇంక అభివృద్ధి ఏం జరుగుతది? ఒక రోడ్డేయాలన్నా వీళ్ళకి ఇచ్చేదంతా కలిపి. అవును.
ఊరు రాజకీయాల్లో పోగొట్టారు చాలా మంది.
చాలా చేస్తారు. ఎంతమ్మా
సరే. 600 ప్లస్ ఓ 200 800.
ఏదైనా ఏదైనా లాభం
ఇప్పుడు అదే చేస్తున్నారక్కడ? ఫ్యాక్టరీస్ అవి ఇవి అన్నీ పెట్టి.
చూస్తూ ఉంటుంది. 3 ఏళ్ళ తర్వాత ఎట్లా ఉంటుందో అప్పుడు తెలుస్తుంది ఏంటని.
ఆ! మీ ఆలోచనలు అక్కడ రూపుదిద్దుకుంటున్నాయి.
ఇప్పుడు మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత ఈ వరదలకి బ్రిడ్జిలు కొట్టకపోయినాయి.
అడుగు, ఈయన కూడా అడుగు, ఈయన కూడా ఆంధ్ర సైడే.
ఎక్కడ మన బోర్డర్ దగ్గర జగ్గయ్యపేట ఆ ఏరియాలలో చాలా పెద్ద పెద్ద బ్రిడ్జిలే కొట్టకపోయినాయి. మళ్ళీ అవన్నీ రిపేర్ చేయించి
వాడు ప్రజలు మోసం చేసి చిత్తూరు పక్కన నేను రిజర్వాయర్ పెద్ద చెరువు చేస్తున్నాను చెప్పేసి ట్యాంకులతో నీళ్లు పెట్టి ప్రజలకు వేసేసి ఇది అంత రిబ్బన్ కటింగ్ చేసి పొద్దున్నే చూస్తే ఆ ట్యాంకుల్లో నీళ్ళు అయిపోయి ఎండిపోయింది.
రిపేర్ చేసి
హ్మ్.
కాలువ లేదు.
ఎంత పిచ్చి ముండా కూడా వానికి తెలియలేదు, పాడలేదు, చదువు రాదు.
హ్మ్.
జగన్ గారికి సీఎం ఇస్తాను
ఇప్పుడు సీఎం వచ్చిన తర్వాత ఈ ఉన్నప్పుడే కాక మళ్ళీ బ్రిడ్జిలు బాగు చేయడానికి చాలా ఖర్చు అవుతుంది.
ఈయన దాంట్లో ఒక ఐడియా లాంగ్ ఉంటుంది, దానివలన ప్రజలంతా బాగుపడతారు.
అదే కావాలి.
అదే వీడికి ఇప్పుడు వాడు రేవంత్ రెడ్డి కూడా రెడ్డి అంటే మొగోడు వాడు.
ఆ!
అమ్మ మహబూబ్ నగర్ రెడ్డి అంటే సూపర్గా తయారు చేస్తారు వీళ్ళు కూడా.
ఆ! మంచిగుందండి ఇప్పుడు ఊపు? హుహు.
వాడు ముక్కునా కొడుకు చెడ్డగా వేసినాడు వాడు.
హ్మ్. అవునా?
అన్ని కోట్లు ఎక్కడ సంపాదించారు వాళ్ళు?
అవునవునవును.
ల్యామినేట్ ఉండేవాడు.
అవును. అవును. కానీ ఇప్పుడు జనంలో ఏమైందంటే ఆ?
నీది మహబూబ్ మహబూబ్ నగరే కదా, నీది మహబూబ్ నగరే కదా.
ఆ! మాట్లాడు.
అందుకే మీ రెడ్డి పవర్ఫుల్ నా కొడుకు వాడు, మామూలు కాదు.
అవును. అవును. అలా ఉన్నాడు కాబట్టే వచ్చారు.
వాడు ఎవడికి ఈయనకన్నా ఎక్కువ మాట్లాడతాడు వాడు.
లేకపోతే అవును.
సరే కూర్చోని నీ సంగతి చూసి అనేవాడు.
<laughs> అవును. వాయిస్ పవర్ ఎక్కువ. హ్మ్.
కానీ బాగుపడుతుంది
కానీ ఓటమి లేకుండా ఒక్కసారి ఓటమి జరిగింది కదండీ. తన రాజకీయ ప్రవేశం కాడ నుంచి ఒక్కసారి ఓటమి ఎమ్మెల్యేగా రేవంత్ రెడ్డిది.
ఎవరికి ఎవరికి.
ఎంపీగా మళ్ళీ వచ్చి మళ్ళీ ఎమ్మెల్యేగా చేసుకున్నాడు.
కానీ సీఎం కావడం అదృష్టమే మన దాన్ని సూపర్ అవుతుంది.
ఆ! ఒక 30 సంవత్సరాల అనుభవం ఉందండి?
ఉంది చిన్నపిల్లడు చంద్రబాబు నాయుడు యొక్క సర్కిల్లో బాగా రాటుదేలినాడు.
అవును.
డెవలప్మెంట్ అనేది తెలుసు ఆయనకు.
అవును.
వీళ్ళంతా ముక్కునా కొడుకు హరీష్ కేటీఆర్,
ఆయన దగ్గర ఉన్నారంటే. కానీ మా రావుల చంద్రశేఖర్ రెడ్డి తుస్సుమనే పాపం.
హరీష్ కేసీఆర్ గారికి ఏం తెలుసు?
ఆయన ఎటు కాకుండా రావుల చంద్రశేఖర్ రెడ్డి తెలుసు కదా గురుజీ మీకు?
రావాల్సింది సార్.
ఆయన ఇప్పుడు వేరే పార్టీకి వెళ్ళాడు కదా! అంటే ఇక్కడ టీఆర్ఎస్లో కలిసాడు. టీఆర్ఎస్లో.
టీడీపీ నుంచి అక్కడికి పోయినాడు, టీడీపీలో ఉన్నాడు ముందు.
ఆహాహా!
300 గ్రాములు లివర్
ఎవరు కావాలా?
లేదా
ఆ! యాహ్!
గుమ్మడికాయ ఆట వేయకు,
ఆ?
ఆట ఆట వేయకు.
ఏమైంది?
వినేకాయ.
ఏముండవు. ఇట్లా ఇదే తింటాడు ఆయన.
వస్తున్నాడు.
ఇదే మంచి మంచి తినాలే. అన్నీ తినాలయ్యా. ఏంటి బాబాయ్ సంగతి? చేస్తున్నావా జిహెచ్ఎంసీలో పార్కులో చేస్తున్నావా? అయిపోయిందా పిల్లల చదువు?
అయిపోలే ఇంకా.
ఇది ఓకేనా? కొట్టమన్నాడా ఇట్లా ఇచ్చానా?
కొట్టు.
ఇది అతను ఆర్డర్ ఇచ్చే. మేడం ఇదండి బాబాయ్, ఈ పొట్లం మేడం గారికి ఇచ్చేసి. అమ్మ 20 తెచ్చారా? ఉండనా? ఇదమ్మా ఇస్తున్నా ఉంది బాబాయ్. ఇది మేడం గారు
ఎంతైంది?
220. సార్ ఏమన్నా మెత్తబడినట్టున్నాడు మనిషి. పోతున్నారా వాకింగ్కి?
పోతాడు పోతాడు.
వస్తున్నాడా బాబాయ్? వాళ్ళ అబ్బాయి వస్తాడా?
వస్తాడు.
వస్తాడా? ఇద్దరు అబ్బాయిలు ఆయనకి, ఒకడే, ఒక కొడుకు ఒక కూతురా?
ఒకడే ఒకడే బిడ్డ కొడుకు.
రెండో మ్యారేజ్ ఆయనకి.
కొడుకు.
ఫస్ట్ భార్యకి పిల్లలు ఏం లేరా?
తెలియదు మనకు, మనకు తెలియదు.
చాలా మంచోడు. రైట్. ఈరోజు ఉదయం గిరాకీ కథం అంటే కథం కాదు, వస్తూ ఉంటారు కానీ ఒకేసారి పబ్లిక్ వస్తూ ఉంటారు. వీలైనంత వరకు మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి చూస్తాను. ఎందుకంటే నా దగ్గరికి రకరకాల అంటే అనుభవమైన కస్టమర్లు వస్తూ ఉంటారు. ఐఏఎస్ ఆఫీసర్ కానీ పెద్ద పెద్ద వాళ్ళు కానీ టీ షాప్ల దగ్గరికి ఇలా ఎట్లనో మన దగ్గర కూడా అలాగా వస్తూ ఉంటారు. వాళ్ళతోన నేను మనసిప్పి మాట్లాడుతూ అలా మిమ్మల్ని అంటే వాళ్ళ దగ్గర అన్ని రాజకీయం కానించి మన దేశ భవిష్యత్తుకి వాళ్ళు ఇందాక చెప్పారు కదా ఆయన ఐఏఎస్ ఆఫీసర్. అలా అంటే వీళ్ళల్లో ఏంటంటే ముందస్తు వాళ్ళు ఉన్నప్పుడు చేయడానికి ఉండదు, అయిపోయిన తర్వాత ఇలాంటి ఆలోచనలన్నీ వస్తాయి.
కానీ పోతూ ఉంటుంది. ఏదైనా సరే మంచి చేసే వాళ్ళు వస్తూనే ఉంటారు కదా మనకి. ఓకేనా? ఓకే, ఇట్లాంటి విశేషాలు, మంచి మంచి విశేషాలు మీకు ఎప్పటికప్పుడు అందరి కస్టమర్లతోన మెల్లిగా లాక్కుంటూ లాక్కుంటూ మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తుంటాను. ఓకేనా? ప్రతిరోజు మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాను. Okay, bye.